Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వీధుల్లో పట్టణ ప్రజలు కాముడి దహనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. హోలీ పండుగకు ముందు 8 రోజులు కోలాటాలు ఆడిన తర్వాత 9వ రోజు కోలులను కాముడి దహనం చేయటం ఆనవాయితీ. కాముడి దహనం చేస్తున్న సమయంలో దహనం చుట్టూ 9 సార్లు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే మంచి జరుగుతుందని పట్టణ మహిళలు తెలిపారు. దహనమైన విభూతిని ఎవరూ తొక్కక ముందు ఉదయం తీసి ఇంట్లో ఉన్న పసిపిల్లలకు పెడితే ఎలాంటి భయం, వణుకు లేకుండా ధైర్యంగా ఉంటారని అన్నారు. తమ పెద్దలు తెలిపిన ఆనవాయితీని కొనసాగిస్తున్నామన్నారు.
ఇది ఆనవాయితీగా వస్తున్నది. పెద్దలు మాకు చెప్పారు, మా అత్తమ్మ కానీ మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ కానీ, ఆ బూడిద తీసుకొని పిల్లలకు పెట్టిన చిన్న పిల్లలకు పెడితే భయం అనేది ఉండదు. ఎక్కడైనా తిరిగినా వచ్చినా జడుపు ఉండదు, పిల్లలకు మంచిగా ఉంటుందని ప్రొద్దున ఎవరు తొక్కక ముందు ఆ విభూతి తీసుకొని ఇంట్లో పెట్టుకొని పిల్లలకు పెడతారు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో పెట్టుకొని పెట్టుకుంటారు. ఎక్కడికి పోయి వచ్చినా పిల్లలకు పెట్టినా కూడా భయం అనేది ఉండదు, మంచిగా ఉంటారు పిల్లలని అందరు మా పెద్దలు మాకు చెప్తే మేము కూడా అదే విధంగా కొనసాగిస్తున్నాం.
హుస్నాబాద్ పట్టణంలో మల్లెచెట్టు చౌరస్తాలో ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం ఈ కాముడు కాలబెట్టే ప్రోగ్రాం ఈరోజు కాలనీవాసులు ఘనంగా నిర్వహించినారు. 8 రోజులు ఆడి 9 రోజులు కూడా ఆడి రాత్రి రోజు కాముడు కాలబెట్టిన కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో పెద్దలు మన పెందోట వెంకటనరసయ్య గారు మరియు పేరుమల్ల కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు పేరుమల్ల నరసగౌడ్ గారు మరియు మహిళలు మన అన్న భగవాన్ గారు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మరియు కరణ్ సింగ్ గారు, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి వారు ఎవరు వచ్చినా రాకున్నా వారే ఈ కార్యక్రమాన్ని ఈ కాలనీవాసులతో ఘనంగా నిర్వహిస్తారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఇప్పటితో కాకుండా ఈ ముందు తరాలు కూడా వారు ఆచరించాలని తెలియజేసుకుంటూ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చిన్నలకు కూడా తెలియజెప్పి వాళ్ళతో 9 సార్లు ఈ కాముడు చుట్టూ నీళ్లు పోయించి వాళ్ళకి ఆచారాన్ని ఎప్పుడు ఇలాగే కొనసాగించాలని తెలియజేసుకుంటూ వాళ్ళు కూడా ఆచరిస్తున్నారు. కాబట్టి రేపు పొద్దున ఈ 9 రోజుల కార్యక్రమం అయిపోయినాక రేపు హోలీ పండుగ జరుపుకోవాలని ఇది సూచిస్తుంది. ఇవాళ కాలబెట్టిన కాముడే రేపు పొద్దున హోలీ జరుపుకోవాలని ఈ హుస్నాబాద్ పట్టణంలో వెనకటి నుంచి ఆచారంగా తెలియజేస్తుంది. పొద్దున వచ్చి నైట్ కాముడు కాలబెట్టినట్టే తెల్లారి హోలీ జరుపుకోవాలని ఒకటి వీళ్ళకు సూచనగా ఇక్కడ తెలియజేసే కార్యక్రమం ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం వచ్చిన కాలనీవాసులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు. రేపు హోలీని అత్యంత వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.